బీసీ బిల్లును హైకోర్టులో స్టే ఇచ్చిన నేపథ్యంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఆధ్వర్యంలో హన్మకొండ జిల్లాలో బంద్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఈ మేరకు పట్టణంలోని కాళోజీ జంక్షన్ బీసీ సంఘాల, వివిధ కుల సంఘాలు, బీసీ మేధావులు, బీసీ ఉద్యోగులు 9 జీవో నెంబర్ పత్రాలను దహనం చేశారు. సందర్భంగా టీఆర్పీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాదం రజనీకుమార్ యాదవ్ మాట్లాడుతూ 9వ జీవో నెంబర్పై హైకోర్టు స్టే విధించిన నేపథ్యంలో స్థానిక ఎన్నికల ప్రక్రియ ఆగిపోవడంతో బీసీలకు శాశ్వతంగా 42% రిజర్వేషన్ సమాధి అయిందని అన్నారు.
బలహీనమైనటువంటి జీవో రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చింది. ఈ జీవో కోర్టులలో నిలబడదు. ఈ జీవో ద్వారా బీసీలకు న్యాయం జరగదు. బీసీలకు 42% రిజర్వేషన్ అమలు కాదు అని చెప్పేసి అని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మేధావులు, బీసీ ప్రొఫెసర్లు, బీసీ సంఘాలు, వివిధ కుల సంఘాల నాయకులు అందరం కూడా మొదటి నుంచి మొత్తుకుంటూనే ఉన్నాం. మేము మొత్తుకుంటున్నట్టుగానే నిన్న తెలంగాణ హైకోర్టు జీవో నెంబర్ 9 పై స్టే విధించింది. ఈ స్టే విధించిన నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ ఆగిపోవడంతో పాటు బీసీలకు శాశ్వతంగా 42% రిజర్వేషన్ కూడా సమాధి కాబోతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ తీన్మార్ మల్లన్న నాయకత్వంలో రాజ్యాధికార పార్టీతో పాటు వివిధ బీసీ సంఘాల మేధావులు, కుల సంఘాల నాయకులు అందరితో కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చాం. ఈ నిరసనలో భాగంగా ఈరోజు హన్మకొండలో జీవో నెంబర్ 9 ప్రతులను కాలువ సర్కిల్లో జీవో నెంబర్ 9 ప్రతులను తగలబెట్టడంతో పాటు ఈ జిల్లాలో ఉన్నటువంటి, ఈ నగరంలో ఉన్నటువంటి బీసీ మేధావులందరితో కూడా చర్చించి సో భవిష్యత్తులో ఈ 42% రిజర్వేషన్ బీసీలకు సాధించేటువంటి క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక తీవ్రమైనటువంటి ఉద్యమానికి రూపకల్పన చేయబోతున్నామని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో మాకు మద్దతునిచ్చి మాకు పాల్గొంటున్నటువంటి బీసీ మేధావులకు, బీసీ కుల సంఘాలన్నిటి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా జీవో నెంబర్ 9ను బలహీనమైనటువంటి జీవోనిచ్చి బీసీలను మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ సో బీసీలకు 42% రిజర్వేషన్ను అది స్థానిక సంస్థల్లో కావచ్చు, విద్యా ఉద్యోగాల్లో సాధించేంత వరకు అవిశ్రాంతంగా పోరాడదామని మా బీసీ మేధావులకు, బీసీ కుల సంఘాల నాయకులందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
జై బీసీ! ఐక్యత!